నమస్తే, nigha news కి స్వాగతం. వేపాడ మండలం కొండగంగుపూడి గ్రామంలో ప్రభుత్వ గిరిజన సంక్షేమ బాలుర ఆశ్రమ ఉన్నత పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన ఎస్కోట శాసన సభ్యురాలు కోళ్ల లలితకుమారి మధ్యాహ్న భోజనంను ఎమ్మెల్యే స్వయంగా పరిశీలించి రోజు విద్యార్థులకు అమలు చేస్తున్న భోజన మెనూ గురించి వార్డెన్ బి సురేష్ని ఆరా తీయడం జరిగింది. అలాగే హాస్టల్ పరిసర ప్రాంతాల సౌకర్యాల గురించి స్వయంగా విద్యార్థులతో మాట్లాడి ఆరా తీసిన ఎమ్మెల్యే కోళ్ల లలితకుమారి అనంతరం విద్యార్థులకు అందుతున్న మరియు వారికి కావాల్సిన ఇతరత్ర మౌలిక సదుపాయాల గురించి స్వయంగా తరగతి గదులకు వెళ్లి విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు.
ఇవాళ నా కాన్స్టిట్యున్సీలో ఎస్కోట్లో వేపాడ మండలం కొండగంగపూడి పంచాయతీలో మరి ఇక్కడ ట్రైబల్ వెల్ఫేర్ ఐటీడీఏ పరిధిలో మన పార్వతీపురం వారి పరిధిలో ఈ స్కూల్ అనేది ఎనభై ఏడు ఆనాటి ముఖ్యమంత్రి వర్యులుగా ఉన్న స్వర్గీయ ఎన్టీ రామారావు గారి సహకారంతో ఆనాటి ఎస్కోట శాసనసభ్యులు స్వర్గీయ దుక్కు గారి యొక్క సహాయ సహకారాలతో ఆనాడు ప్రారంభించడం జరిగింది. ఇది చాలా చరిత్ర ఉన్న స్కూలు. అనేక మంది గిరిజన బాలురకి విద్యను అందజేసిన దేవాలయం లాంటి విద్యాలయం ఇది. మరి ఇవాళ ఈ స్కూల్ విజిట్ అనేది నా బాధ్యతగా చేయడం జరిగింది. హెచ్ఎం గారు, అక్కడ ఉన్న స్టాఫ్ అందరూ కూడా నూట అరవై ఎనిమిది మంది మరి స్ట్రెంత్ కూడా గతం కంటే కూడా తగ్గారు. చుట్టుపక్కల ఈ హ్యాబిటేషన్లో కొండగంగుపూడి పంచాయతీకి సంబంధించి లేకపోతే వేపాడకు సంబంధించి ఈ ఎలిమెంటరీ స్కూల్స్లో ఉన్న కారణంగా ఎలిమెంటరీలో కొంత స్ట్రెంత్ తక్కువ ఉన్నా టెన్త్ వరకు ninth tenth strength forty members tenth class students ఉన్నారు. Thirty three members ninth class students కూడా ఉన్నారు. మొత్తం మొత్తం strength one sixty eight members ఉన్నారు. చాలా ఓల్డ్ హాస్టల్ బిల్డింగ్స్ కూడా మరి ఇవాళ చూడడం నేను జరిగింది. నేను కోరేది ఈనాటి కూటమి ప్రభుత్వంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి యొక్క తోడుతో ఈనాటి విద్యాశాఖ మాత్యులు అయిన లోకేష్ బాబు గారు ఎంతో ఈ విద్యా విధానంలో నూతన ఒరవడికలు ఒక పక్క తీసుకొస్తూ మరి ఇవాళ ఏదైతే డిజిటల్ క్లాసెస్ కావచ్చు, లేకపోతే సర్వేపల్లి రాధాకృష్ణ గారు స్కూల్ కిట్కి సంబంధించి, యూనిఫామ్కి సంబంధించి, భోజనంలో సన్న బియ్యం ఇవన్నీ కూడా ఇవాళ విజిట్లో మరి నేను పర్యవేక్షించడం జరిగింది. అన్నీ కూడా చక్కగా విద్యార్థులకి కూటమి ప్రభుత్వంలో మరి హెచ్ఎం గారి నేతృత్వంలో అన్నీ కూడా మరి ముందుకెళ్తూ పిల్లలు కూడా మరి అందరూ మమ్మల్ని బాగా చూసుకుంటున్నారు. ఇప్పుడు వస్తున్న ఈ వర్షాకాలంలో వేడి నీళ్ళు కూడా మాకు తాగేందుకు ఇస్తున్నారు అని కూడా చెప్పడం జరిగింది. ఏది ఏమైనా నేను ఈనాటి కూటమి ప్రభుత్వంలో నాది కూడా బాధ్యత కనుక మరి భవిష్యత్ రాబోయే ఈ మూడున్నర సంవత్సరాల కాలంలో ఇక్కడ కొత్త శాంక్షన్స్ అనేవి కూడా ఈ హాస్టల్ బిల్డింగ్స్ చాలా ఓల్డ్ అయిపోయాయి, చూసాం. మరి తప్పకుండా సంబంధిత మంత్రివర్యుల దృష్టిలో కూడా ఈ అంశాలు పెట్టడానికి మరి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యుల దృష్టిలో కూడా పెట్టి కొత్త బిల్డింగ్ శాంక్షన్ కోసం కూడా నా వంతు సహాయ సహకారాలు అందజేస్తామని నేను ఇక్కడ లోకల్గా మరి హెచ్ఎం గారిని కోరేది ఒకటే, మా కూటమి ప్రజాప్రతినిధులు కూడా ఉన్నారు, తప్పకుండా మీకు హెల్ప్ చేస్తారు. చక్కని విద్య, భోజనం, చక్కని సౌకర్యాలు పిల్లలకు అందజేయమని, ప్రభుత్వానికి మాకు మంచి పేరు తెమ్మని మరొకసారి నేను రిక్వెస్ట్ చేస్తూ, ఏవైతే గతంలో కొంతమంది ఇక్కడ పర్మనెంట్ ఎంప్లాయీస్ కొంతమంది రిటైర్ అయ్యారు, వాటి పరిధిలో వారు రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఈ స్కూల్ పరంగా, హాస్టల్ పరంగా అవుట్సోర్సింగ్లోనైనా ఈ టమాటీస్ కానీ కుక్స్ కానీ కొన్ని ఫుల్ఫిల్ చేయాలని రిక్వెస్ట్ చేశారు. తప్పకుండా ఇది కూడా మంత్రి గారు గవర్నమెంట్ దృష్టిలో పెడతాం, మా వంతు ప్రయత్నం మేము చేస్తామని తెలియజేస్తూ, పిల్లల్ని బాధ్యతగా చూడమని మరొకసారి స్కూల్ హెచ్ఎం గారికి, స్టాఫ్కి తెలియజేస్తూ, మరి ఇందులో హాజరైన మా కూటమి ప్రజాప్రతినిధులందరికీ, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ, పాత్రికేయ మీడియా సోదరులకు నా